మహాశివరాత్రి సందర్భంగా ఉపల్గుప్త మండలం గొల్లవెల్లి గ్రామంలో ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మార్చి ఒకటో తేదీ వరకు జరిగే అరిగేల శ్రీ రంగయ్య మెన్స్ జాతీయ వాలీబాల్ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణ బాబు టోర్నమెంట్ కమిటీ అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ అన్నారు నేషనల్ స్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు పాల్గొనే జట్లు యొక్క వివరాలు తెలిపారు కస్టమ్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఎన్సీఈఓ ఈస్టర్న్ రైల్వేస్ ఇండియన్ బ్యాంక్ ముంబై అహ్మదాబాద్ గుజరాత్ త్రివేంద్రం కేరళ పశ్చిమ బెంగాల్ చెన్నై తమిళనాడు తదితర టీంలు పాల్గొంటున్నాయని తెలిపారు ఈ కార్యక్రమంలో అల్లాడ స్వామి నాయుడు కల్వకోన శ్రీనివాస్ వేగి రాజు వెంకట్రాజు పాల్గొన్నారు అలాగే జాతీయ స్థాయికి ఎదగడం జరిగింది పెద్దలో మాజీ మంత్రివర్యులు గారు రాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు నాలుగైదు సంవత్సరాల్లో చాలా భారీగా మెన్ అండవమెంట్ ఆర్టమెంట్ ఇక్కడ జరగడం జరిగింది తదుపరి వైసీపీ ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఏ విధమైన సపోర్టు లేకపోవడం వల్ల ఆ యొక్క సంఘం నిరువిధమే ఆగిపోవడం జరిగింది మరలా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మన హరీష్ గారు ఆనందరావు గారు రాంబాబు గారు సోంబాబు గారు ఇటువంటి పెద్దలందరూ కూడా నేను అందరినీ కలిసి ఈ విధంగా ఇక్కడ జరిగిన గతంలో జరిగిన టోర్నమెంట్ మళ్ళీ రీఆర్గనైజ్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అడిగినప్పుడు వారందరూ కూడా చాలా సంతోషించి మమ్మల్ని ప్రోత్సహించి ఈ యొక్క సంఘం అరిగెళ్ళ ఆరు ఆరు గత టీములు వస్తున్నాయండి ఒకటి కస్టమ్స్ ముంబై రెండు ఇన్కమ్ ట్యాక్స్ అహ్మదాబాదు మూడు ఎన్సీఓఈ త్రివేంద్రం ఈస్టర్న్ బ్యాగరీస్ వెస్ట్ బెంగాల్ ఇండియన్ బ్యాంకు చెన్నై ఐసీఎఫ్ తమిళనాడు ఈ మెనసు నుంచి మంచి టీంలు వస్తున్నాయి సరదాగా ఇంట్రడక్టివ్ లాగా ఒక మూడు టీంలు రెండు టీమ్ల ఆఖరి రెండు రోజులు ఎంటర్టైన్మెంట్లో ఉండదని చెప్పి పెట్టడం కూడా జరిగింది ఇది ఆల్రెడీ మేము అనౌన్స్ చేసినట్లు లేదు పెద్దలకి కూడా చెప్పడం జరిగింది అనంతరం కదా ఇంకా తెలియదు వారు మమ్మల్ని సంప్రదించారు తమిళనాడు కానీ కర్ణాటక కానీ తెలంగాణ కానీ వాళ్ళు మహిళా నుంచి ఖచ్చితంగా మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు క్రీడ ఖచ్చితంగా ప్రాధాన్యత కానీ ఇలాంటివి జరిగింది తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ అయ్యి తొమ్ములు ఆడదాన్ని పెట్టి కొంచెం మ్యాజిక్ చేశారు కానీ అందులో ఏమీ పసలేదు నిర్లక్ష్యం చేశారు జీడలు కానీ ఇలాంటి నిర్లక్ష్యం చేయడం జరిగింది మరి గతంలో అప్పుడు రాజప్పరాధ్వర్యంలో బల్లూరిలో వాలీబాల్ పోటీలు భారీ జరిగి జరిగింది తర్వాత ఐదు సంవత్సరాలు గేమ్ రావడంతో ఈవేళ మరి ఒక టీం ఏర్పడి మన నేంది లక్ష్మీనారాయణ గారు అధ్యక్షతన ఒక టీం ఏర్పడి ఈ యొక్క అరిగిల రంగయ్య వాలీబాల్ టోర్నమెంట్ అని నామకరణం చేసి కట్టె చేసేది అది ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతుంది ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముగింపు ఏమో మార్చి ఒకటి దీనికి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు అనగా ఓపెనింగ్కి సచి గారు కానీ వాట్మెంట్ సుభాష్ కానీ మరి ఇంకా తదితర మందులందరూ కూడా వస్తానని మీకు చెప్పడం జరిగింది వాళ్ళు ఏదో సమయంలో అంటే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి శని ఆదివారంలో కానీ ఎప్పుడైనా తప్పకుండా వాటి చేసిన ప్రారంభించి ఇది సుమారు మరి ఆరు స్టేట్ నుంచి ముంబై అహ్మదాబాద్ గుజరాత్ శ్రీనా పశ్చిమ బెంగాల్ చెన్నై తమిళనర్ ఇది ఈ కార్యక్రమాలన్నీ ఆరు స్టేట్ల నుంచి రావడం జరుగుతుంది కొంత మరి ఉమెన్ కూడా కట్టని ఉద్దేశంతో లాస్ట్ టూ డేస్ ఉమెన్ వాలీ వారి కూడా పెట్టడం జరిగింది చాలా భారీ స్థాయిలో గతం కన్నా మిన్నగా ఇంకా పెద్ద ఎత్తున ఇది కార్యక్రమం నిర్వహించడానికి ఈ మంత్రం కూడా అధ్యక్షుడుగా లక్ష్మీనారాయణ గారు రెండు నెలలుగా చాలా ఖర్చుతో కూడిన ఎంతో మంది స్పాన్సర్స్ని అందరినీ మరి రిక్వెస్ట్ చేసి ఆయన కొంత డబ్బులు ఇచ్చి ఈ అరిగిన రంగయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ అని తెలుసు దీని ద్వారా నేను కోరుకునేది ఏంటంటే ఈ స్పోర్ట్స్ ద్వారా యువత ముందుకు రావాలి వాళ్ళకి మంచిగా ఆటలు ఆడాలి ఆట ద్వారా మరి వాళ్ళకి ఆరోగ్యమే కాదు ఒక గౌరవప్రదమైన ఉద్యోగాలు కూడా ఈ స్పోర్ట్స్ ద్వారా రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు క్రీడల్ని ఎంచుకుని ఆ యొక్క క్రీడల్లో తరితీలు పొంది ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఉద్దేశం అత్యంత